ఉపాధి హామీని పని నిర్వీర్యం చేసేందుకు మోడీ ప్రభుత్వం కుట్ర పన్నుతుందని బి.కే.ఎం.యు రాష్ట్ర అధ్యక్షుడు కలకొండ కాంతయ్య ఆరోపించారు. ఉపాధి హామీ పథకానికి కేంద్ర బడ్జెట్లో అరకొర నిధులు కేటాయించడమే ఇందుకు నిదర్శనమని అన్నారు.
తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం నల్గొండ జిల్లా కౌన్సిల్ సమావేశం గురువారం సిపిఐ కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు కలకొండ కాంతయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయడానికి కుట్ర పన్నుతుందని ఆరోపించారు. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఉపాధి హామీ పనికి 80,000 కోట్లు మాత్రమే కేటాయించడం ఇందుకు నిదర్శనమని అన్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి 2,50,00,000 రూపాయలు కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. ఉపాధి హామీ పథకాన్ని 200 రోజుల పనిదినాలు పెంచి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా 700 రూపాయలు రోజువారీ కూలీ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. మున్సిపాలిటీలలో కూడా ఉపాధి హామీ పనిని ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీలని అమలు చేయాలని, కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని, వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, వికలాంగుల పెన్షన్, ఒంటరి మహిళల పెన్షన్ పెంచాలన్నారు. ఇంటి స్థలాలు లేని వారికి ఇంటి స్థలాలు ఇచ్చి ఇంటి నిర్మాణం కొరకు 6 లక్షలు ఇవ్వాలని, ఇంటి స్థలం ఉన్నవారికి గృహలక్ష్మి పథకం ఇళ్ల మంజూరు చేయాలని కోరారు. వ్యవసాయ కార్మిక సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు లొడంగి శ్రవణ్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బొలుగూరు నరసింహ, మాజీ జెడ్పీటీసీ గోల్కొండ లింగయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు వెంగళయ్య, సహాయ కార్యదర్శి రామకోటి, రాష్ట్ర కౌన్సిలింగ్ సభ్యులు వేముల బుచ్చయ్య, నాయకులు హుస్సేన్, ఎండి జానిమియా, కాయితి వెంకన్న, కోరె సత్తయ్య, నేరెళ్ల సైదయ్య, భూషపాక ప్రశాంత్, ఇరిగి సంజీవ, వెంపటి శ్రీను, పుల్లయ్య, జిల్లా బాలకృష్ణ, జకర్తి అంజయ్య, వంగాల నాగయ్య తదితరులు పాల్గొన్నారు.
దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు, దళితులు, బడుగు బలహీన వర్గాల జీవన ప్రమాణం పెరిగిపోయింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చే సంక్షేమ పథకాల విషయంలో చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇవాళ ఏదైతే కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు కింది వారికి వస్తలేవు. ఇలా జాతీయ స్థాయిలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని 2006లో అమలు చేస్తే ఇప్పటి వరకు కూడా ఆ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయడంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం విఫలమైంది. ఈ దేశంలో ఉన్నటువంటి జాబ్ కార్డులకు అనుగుణంగా బి.కే.ఎం.యు చెప్పినటువంటి దేశంలో కూలీలకు 2,50,000 కోట్లు బడ్జెట్లో కేటాయించాలని బి.కే.ఎం.యు డిమాండ్ చేస్తూ ఉన్నది. అదేవిధంగా పెరిగిన ధరలకు అనుగుణంగా సంవత్సరానికి 200 రోజులు పని కల్పించి 700 రూపాయల వేతనం ఇవ్వాలని బి.కే.ఎం.యు డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చేది కూడా 15 ఏళ్ళు గడిచిపోయింది. ఈ 15 నెలల కాలంలో ప్రజలకు ఇచ్చిన హామీలు ఈ 6 గ్యారంటీల్లో కొన్ని అమలైనాయి. ఇవాళ వృద్ధులకు 4,000 పెన్షన్ ఇవ్వలేదు, మహిళలకు 2,500 రూపాయలు ఇవ్వలేదు. ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమవుతున్నాయి. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో భవిష్యత్తులో ఈ హామీల అమలు కోసం, ప్రజలకు రావాల్సిన హక్కుల కోసం, సామాజిక పెన్షన్ల కోసం పెద్ద ఎత్తున పోరాటాలు కొనసాగిస్తాం. ఇవాళ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అమలు చేసే పథకాలకు పెద్ద ఎత్తున పోరాటాలు కొనసాగిస్తామని కోరుతున్నాం.
వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కౌన్సిల్ సమావేశం నిర్వహించుకుంటున్నాం.
ముఖ్యంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు మరి అక్కడ విపరీతమైనటువంటి ఎండలు ఉన్నందున మరి అక్కడ టెంటు, మంచినీళ్ళ సౌకర్యం, ఓఆర్ఎస్ ప్యాకెట్లు మరి ఆ పని ప్రదేశాలలో వేయాలి. తర్వాత టెంట్ కూడా వేస్తే అక్కడ ఉన్నటువంటి కూలీలు నీడకు కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఎండలు విపరీతంగా కొడుతున్నాయి కాబట్టి మంచినీటి సౌకర్యం, మరి అదేవిధంగా అక్కడ ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా మరి అందుబాటులో ఉంచాలి, మెడికల్ కిట్టు అందుబాటులో ఉంచాలి. మరి అదేవిధంగా దినసరి వేతనం ఉపాధి హామీ కూలీలకు 700 రూపాయలు ఇవ్వాలని, 200 రోజులు పని దినాలు కల్పించాలని నల్లగొండ జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు అంటే ఏప్రిల్ నెల మొత్తం పెండింగ్లో ఉన్నాయి. మరి ఆ బిల్లులను కూడా వెంటనే చెల్లించి మరి ఉపాధి హామీ కార్మికులను ఆదుకోవాలని జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.
బి.కే.ఎం.యు నల్గొండ జిల్లా సమితి సమావేశం ఈరోజు మగ్దుంభవన్లో జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవసాయ కార్మికులకు వ్యతిరేక విధానాలు అవలంబించడం జరుగుతూ ఉంది. పేదలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలని ఎన్నికల ముందు చెప్పి ఎన్నికల తర్వాత ఎన్నికల ముందు ఓడమలయ, ఓడదాటినాక బోడమలయ అనే పద్ధతిలో పాలకులు వ్యవహరించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో 6 సూత్రాలు ఏవైతున్నాయో 6 పథకాలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రవేశపెట్టి నేటి వరకు అమలు నోచుకోలేకపోయాయి. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు సంబంధించినటువంటి పేదలకు ఇవ్వాల్సినటువంటి ఇండ్లు ఇంతవరకు కూడా దాని మీద ప్రభుత్వం క్లారిటీగా రాలేదు. అదేవిధంగా పెన్షన్లు గత 3 సంవత్సరాల నుంచి కూడా పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఇవ్వలేదు, పెన్షన్లు పెంచలేదు. వీటి కొరకు రేపు భవిష్యత్తులో వ్యవసాయ కార్మిక సంఘం తరపున పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి నల్గొండ జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం సిద్ధమవుతా ఉంది.